Welcome to A P Today News. Visakha Pendurthi తొంభై ఏడో వార్డ్ సుజాతనగర్ కాలనీ ముప్పై వసంతాల వేడుక కార్యక్రమం కమ్యూనిటీ హాల్ నందు ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా ఎన్ బాలకృష్ణ, రిటైర్డ్ జిఎం బిహెచ్పివి హాజరయ్యారు. ఎందరో కృషి ఫలితమే ఈ సుజాతనగర్ కాలనీ అని అన్నారు. భవిష్యత్తులో అందరూ సమిష్టిగా అభివృద్ధి పథంలో కాలనీ మరింత ముందుకు తీసుకువెళ్లాలని సభ్యులందరూ నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ సారథులు మరియు కార్యదర్శి డిఎన్ మూర్తి, వెంకట్రావు సాహు, పివిఎన్ రాజు, భాస్కర్రావు, పివిఎస్ఆర్ మూర్తి మరియు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
ప్రతిష్ఠితతే. భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠితతే.
Thank you sir.
శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠితతే. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టుకోండి, మా ఫ్రెష్ అవుతుంది. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠితతే.
శ్రీ రమణమూర్తి గారు భాస్కర్రావు గారికి బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాను.
నవ్వు పిల్లా సన్యాసరావు గారిని.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు.
గారు అశ్మీ నగర్లో ఉంటున్నారు. వారు స్టేజ్ మీదకి వచ్చి ఆ గేయాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాం.
ఎందరో ముప్పై వసంతాల వేడుకకు విచ్చేసిన ప్రతి వారికి పేరు పేరున అభినందనలు, పేరు పేరున అభినందనలు. జేజేలు జేజేలు నిర్మాణ సారథులారా, జేజేలు జేజేలు పాలక వర్గ నేతలారా, జేజేలు జేజేలు నిర్మాణ సారథులారా, జేజేలు జేజేలు పాలక వర్గ.
అంతటికి కారణం మన డైరెక్టర్స్. వాళ్ళందరికీ సుజాతనగర్ వాస్తవులుగా నేను అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈనాడు సుఖంగా ఇక్కడ ఉన్నామంటే ఆ డైరెక్టర్స్ ఆలోచించే, కష్టపడే, సృష్టిస్తే ఈ సుజాత నగర్ గురించి ఎంత చెప్పినా సాగిపోద్ది. ఎందుకంటే ఇల్లు సంపాదించాలనే ధ్యాస లేని మనుషులు మాలాడుకోవడం, వాళ్ళందరూ కూడా ఇవాళ సుఖంగా సుజాత కాలనీలో ఉంటూ వాళ్ళందరికీ కొంత రాజుగారు మా లోకనాథరావు అందరి గురించి చెప్పారు, మా రాఘవేంద్ర గారు అనండి, రాఘవయ్య గారు అనండి, సాల్మన్ రాజు గారు అనండి, వీళ్ళందరి గురించి చాలా జాగ్రత్తగా చెప్పారు. వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే వారిని మనం ఎప్పుడు మర్చిపోళ్ళందరూ కూడా ఉన్నంత వరకు వాళ్ళు ఆ రోజుల్లో వాళ్ళందరూ త్యాగం చేశారని నేను, ఎందుకంటే.
అలాగే మహిళామణులు అందరికీ నమస్కారం. అలాగే వేదికను అలంకరించిన మా గురువు గారు ఎన్ బాలకృష్ణరావు గారు అంటే మాకు భీష్మాచార్యులు అంటారు వాడు మా కాలనీకి. ఎందుకంటే ఆయనే మేము అన్ని సలహాలు అడుగుతుంటాము, అన్నీ చెప్తుంటారు. అలాగే మా అధ్యక్షుడు లోకనాథరావు గారు, అలాగే అప్పటి మన కార్యవర్గ సెక్రటరీ మూర్తిరాజు గారు. మూర్తిరాజు గారు అంటే ఆయనకి నాకు ఎక్కువ గొడవలు అవుతుంటాయి. ఎందుకంటే ఆయనకి సాఫ్ట్వేర్ కంపెనీకి, ఈ సేఫ్టీ కంపెనీకి ఆయన సెక్రటరీ వాడు ఎప్పుడు గొడవలు అయిందే మాకు. ఆయన చేద్దాని వాళ్ళు, మేము అలా కాదని వాళ్ళు. అలాగే ఆ పక్కనే ధనరాజు గారు, మేము డెబ్బై రెండు నుంచి కూడా ఎల్ఎంఎస్ కలిసి పనిచేసాం, మంచి మిత్రుడు నాకు. అట్లాగే జ్యోతిశ్వర గారు కూడా నాకు డెబ్బై రెండు నుంచి తెలుసు, ఎందుకంటే ప్రైవేట్ కంపెనీ మేము పనిచేసాం జ్యోతిష గారితో. అట్లాగే మన మూర్తి గారు, రామ్మోహన్ రావు గారు, అలాగే వీళ్ళు నాకు మిత్రులు, అంటే మాకు శిష్యులు లాంటి వాళ్ళు మాత్రం. వెంకట్రావు గారు మా సాహు యూనియన్ సెక్రటరీ, ఈయన వైస్ ప్రెసిడెంట్, రాజు గారు డైరెక్టరు, మూర్తిలో డైరెక్టర్, భాస్కర్ శిష్యుడు, పక్కా శిష్యుడు, అది డైరెక్టర్. వీళ్ళందరికీ నమస్కారం తెలుసుకుంటూ ఈవేళ మనం ఇంత మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకుంటామంటే దీనికి మన సుజాత సృష్టికర్త శ్రీ కంచర్ల రావి గారు, ఆయన సృష్టించిందే మన సుజాత గారు. అందువల్ల ఈవేళ మనందరం కూడా ఒకసారి ఆయనకి అభినందన తెలియజేస్తూ తప్పట్లు కొడితే హైదరాబాద్ వినపడాలి, అంతకంటే ఇంకా వారికి అభినందన తెలియజేయాలి మనం.
Thank you, thank you. అట్లాగే వారి సతీమణి సుజా సుజాత గారి పేరు మన కాలనీకి సుజాత గారు పెట్టారు. ఈ సుజాత గారి పేరు ఎంతవరకు ప్రపంచ నలుమూలలో కూడా ఈ సుజాత గారి పేరు మారుమోగుతుంది. ఎందుకంటే మా పిల్లలంతా కూడా ప్రపంచం నలుమూలలో ఉన్నారు. ఏ కంట్రీకి వెళ్ళినా కానీ మీ దేవుడు అంటే సుజాత గారు పక్కగా చెప్తారు. ఇంతకుముందు పాపం ఈ క్రీస్తు దోమరాజు వెళ్ళేవారు, మేము డిఎన్ మూర్తి కొన్నాళ్ళకి మా చిన్నభూషణ్ మర్చిపోతారు, సుజాత ఎక్కడంటే ఈ చిన్నభూషణ్ గారు సుజాత దాటని చెప్తారు అని ఆయన చెప్పాడు. ఎప్పుడంటే నైన్టీ ఫోర్లో చెప్పాడు ఆయన. అట్లాగే ఇప్పుడు పాపరాజం పోయింది సుజాత.